అందరికి చెప్తి పదిహేను వేల రూపాయలు ఇత్తి ఏం చేసినావు రబ్బాడివే?
నీ కాలు మొక్తానే, ఆగే ఆగే.
ఏం చేసినావురా?
అవ్వ ల్యాప్టాప్ కొనుక్కున్నానే.
పదిహేను వేలు గంగల పోసి ఓ లప్పటప్ప తెచ్చినావు. ఓ లప్ప లప్పటప్ప తెచ్చిండట లప్పటప్ప.
అవ్వ ఇచ్చి అది లప్పటప్ప కాదు, ల్యాప్టాప్ నీకు అనత్తనే లేదు.
పనికి మళ్ళీ పని చేసింది కాక మీదికని మళ్ళీ ఎక్కిరిస్తున్నావురా. ఎక్కిరిచుడు కొక్కిరిచుడు.
అవ్వ అవ్వ, నేనేం పనికి మళ్ళీ పని చేయలేదే, నా జీవితానికి పనికొచ్చే పని చేసిన. యూట్యూబ్ ఛానల్ కోసం ల్యాప్టాప్ తీసుకున్నా ఎడిటింగ్ కు.
గా వీడియోలు తీస్తే ఏమవుతుందిరా?
కాదే, ఇక గంగవ్వ మస్తు ఫేమస్ కాలేదా, ఎట్లయింది?
గా టీవీలలో యూట్యూబ్లలో కనబడి ఫేమస్ అయింది.
మరి నేను చేసేది కూడా గదే కదనే. ల్యాప్టాప్ ఎడిటింగ్ చేస్తే వీడియోలు ఇంకా మంచిగా వస్తాయి, జల్దీ ఫేమస్ కావచ్చు, బగ్గ పైసలు కమాయించవచ్చు. నేను కూడా కూర్చోబెట్టి చేస్తా. Yash computer, Suchitra circle, new.
మరి ఇదేంది?
రాత్రి ఎక్కువైంది, తలకాయ నొత్తంది రాజన్న అంటే ఒక పెగ్గు పోసిండే.
ఆ చెడగొట్టేందుకు రాజన్నత్తడు, రంగన్నత్తడు. మంచి పనికి ఆదుకోవడానికి ఎవ్వరికి చేతులు రావు.
ఏ ఆగరాదే, ఏముర్తావు?
ఆగో గుట్కన నోట్లేసుకోవడానికి మళ్ళీ ఎటో పోతున్నావు?
ఆగే, బాత్రూమ్ పోయి వచ్చినాక ఎత్తాగు.
ఓర్ని అవ్వా, అసలే అడకచ్చుకున్న కళ్ళు ఇప్పుడు ఊకుంటాడా? ఇప్పుడు ఏం చేయాలి నేను? అబ్బ బాంచను పొయ్యే పొయ్యే, నీ దండం పెడతా పొయ్యే, నీకు మంచి పచ్చడి గడ్డి కోసుకొచ్చి పెడతా పొయ్యే, నీ దండం పెడతా పొయ్యే. అవును, నువ్వు ఏ బ్రాండ్ పడితే ఆ బ్రాండ్ తాగవు కదా.
తలకాయ నొప్పి తగ్గేందుకు ఏ బ్రాండ్ అయితే ఏందే?
తాగు తాగు.
అబ్బా, కాస్ట్లీ మందే ఉన్నట్టున్నదే.
ఆఫీసర్, అయినా భూమి ఎంత ఉందో మాపల చూసి కొలత తీయర్రి.
Okay madam. Madam maps దాకా చూపిస్తుంది, మొత్తం పది గుంటలు.
మేడం, ఈ పైసలు తీసుకొని ఇక పక్క పొన్న పది గుంటలు ఇలా కలుపుర్రి కదా.
గట్టెట్ట కలుపుతారు? అది గవర్నమెంట్ భూమి. అయినా కానీ చేతులతో నేను లంచం తీసుకుంటా అనుకుంటానవా?
అయ్యో తీసుకోరా, మీరు తీసుకుంటే పదివేలు ఇద్దాం అనుకున్నా.
నేను లంచం చేతులతో తీసుకోను. ఈ ఉండిలేయు ఉండిలేయు.
లంచాల హుండీ.
ఏరిల్లు
ఇక్కడ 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 చాలా ఇంకా పది గుంటలు కలుపమంటావా?
చాలు చాలు మేడం.
దేవుని ఉండల పైసలు ఎత్తే పుణ్యం ఎట్లతో, నా ఉండల పైసలు ఎత్తే భూమి ఎట్లత్తది?
ఎవరు నా దగ్గర రూపాయి లేదు.
తాత నేను గలీజ్గానే. నీకు అందుకు చేయలే ముసలోడా.
ఓరయ్యా నా దగ్గర రూపాయి లేదురా.
అరే నాయనా నువ్వు ఎక్కడున్నావో చెప్పే తాత.
రూపాయి లేదు.
నువ్వు తాగుతావని కోటరు మందు పట్టుకొచ్చినే తాత. నువ్వు ఎక్కడున్నావో చెప్పు.
ఇగో ఇక్కడ మా ఇంటి వెనక దొడ్ల కూర్చున్నారా?
మందు తాగుతావు కానీ మందుకు పైసలు వద్దా? ఆ పైసల కోసం నీ దగ్గరకు వస్తానా? నువ్వైతే ఐదు వందలు.
ఇగో గిది అసలైన ముచ్చట. నీ మందద్దు నువ్వద్దు, ఇంకో పారి నాకు ఫోన్ చేసినావు అనుకో చెప్పనుకొని చంపుతా. ఫోన్ కత్తి బోసుడికే. అబ్బో ఎవ్వరు చూడు నా గువ్వ బట్టలు నలిచేటోళ్ళే బాడుకోవాలంతా. ఫోన్ చేసి అడుగుతాను మందు పట్టుకొస్తానప్పుడే నాకు అర్థమైంది నా ఏదో నలిచేదానికే అని.
ఏమో
అలా తెల్లడా ఏడరా?
ఈడ నీ పక్క పని ఏం కాదున్నా.
చల్లని రాత్రి వెన్నెల్లో, చుక్కల కట్టిన పందిరిలో, అందాల సందడిలో, పరువాల పందిరిలో, నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం.
భోజనాలు
పెడతలేం, ఎవరి బాక్స్ ఆలోచించుకోవాలి.
ఇంటికి అప్పుడు వచ్చిర్రే.
ఈ అమ్మాయి అప్పులతో గుడ్డలు ముందు గారా.
మరేం చేస్తావు అప్పు?
మొడ్డ నా కిడ్నీ ఒకటి అమ్మాయినా కడతారా వాళ్ళ అప్పిగా.
నా బొచ్చుకాడ నువ్వు అప్పిచ్చిపోకోడు తాయి తాయి ఎప్పుడో మడగొచ్చిపోవచ్చు కిడ్నీలు. నా సులికాయ ఉంటది ఇంకా ఉత్తే ఇస్తానా దెంగైన అంటారు.
నమస్తే సర్పంచ్ సాబ్.
నమస్తే నమస్తే.
గణపతి చందా.
గణపతి చంద ఎక్కడరా? మేమే గణపతి పెట్టుకున్నాం. గణపతి చంద లేదు ఏం లేదు నడురి.
ఆడనే మనసు వెయ్యి రూపాయలు రాసిండు. ఏమున్నా సర్పంచ్ సాబ్ నువ్వు?
సర్పంచ్ అంటే ఎట్లుండాలి? అయితే ఎప్పుడు ఇప్పుతూనే ఉండాలి, అయితే ఎప్పుడు ఇప్పుతూనే ఉండాలి.
అబ్బో మిమ్మల్ని నమ్మదురు. ఇప్పుడు ఎగరేస్తారు, అప్పటికే ఎగరేసి దంతారు, అప్పటికే ఎగరేసి దంతారు.
అరే ఈ సీనన్న చంద రాస్తట్లేట్రా. ఈసారి యూత్ వంద ఓట్లు మన రాజన్నకేద్దాం.
తమ్మి ఇదిగో పదివేలు. రోజుకు నాలుగు సార్లు మైక్లో నా పేరు రావాలి. రోజుకు నాలుగు సార్లు మైక్లో నా పేరు రావాలి.
సర్పంచ్ సీనన్నకే.
నీ అక్క ఇంకోరో సర్పంచ్ నిల్చున్నది. నీ అక్క ఆంకో పై వస్తున్నా మరి.
ఏం లేదు, వచ్చిన కూర్చున్నా.
ఏ చెప్పరాదే.
అరే ఏం లేదు అంచనా.
నాకు తెలిసింది అంతే.
ఏది నీకు తెలిసింది? తోకమట్టల ముచ్చట.
నైట్ ముసలి బగ్గ కొట్టిందటగా నేను.
నీకు చెప్పు, ఇటు పీకు, ఇటు పీకు. ఈ పోరగాళ్ళకున్న వారెత్తు పరాజకం అవుతుంది నన్ను కొట్టుడు అంటే.
A few moments.
గిన్నె మీదేనట.
అరే మీ అవి ఇచ్చిన అదే.
తాత నిన్ను బాపమ్మ కొట్టిందటగా, మంచిగా ఉన్నావా?
అరే పీకింత పీకు పీకుని మీ నోలాల మన్ను కొట్ట. అది కొట్ట కొట్టక ఒక్క రోజు రాత్రికి వచ్చినందుకు మొత్తం ఊరు ఊరంతా ప్రచారం అయిపోయింది. నన్ను కొట్టిరంటే చాలు ఏతో ఈ మందికి మంది పాడైపోను.
తాత ఏంది రాని పోయి కూర్చున్నావు?
ఏం లేదు, వచ్చిన కూర్చున్నావు.
ఏ చెప్పరాదే.
ఇట్రా కూర్చో. ఫ్లెక్సీలలో బాగా కనబడాలంటే ఏం చేయాలి?
ఒక పని చెయ్, చచ్చిపో. బాగా గొడ్డలను కనిపించు, బాగా గొడ్డలను కనిపించు.
అవురా మరి చచ్చిపోయిన వాళ్ళ మీద అటుకులు ఎందుకు చల్లుతారా?
పొంగ పొంగ ఆకలి అయితే తినేదానికి, పొంగ పొంగ ఆకలి అయితే తినేదానికి.
మరి పైసలు ఎందుకు చల్లుతారా?
అటుకులు అయిపోతే మళ్ళీ కొనుక్కొని తినేదానికి.
మరి నీళ్ళకుండా ఎందుకు పడతారా?
పొంగ పొంగ అటుకులు తిన్నాక నువ్వు బయట తాగడానికి.
బర్రెని మేపుతా అంటే కుక్క వచ్చి దుడ్డు నెత్తుకుపోయింది. ఇప్పుడు బర్రె కావాలి ఉండాలా, దుడ్డే కోసం పోవాలా?
దుడ్డే పోతామే గానీ ఆ బర్రెనన్నా మంచిగా చూసుకో.
ఆ సరే సరే బాపు.
ఇగోనే రెండు వేలు.
రెండు వేలకు రాదన్న, ఐదు వేలకు తక్కువ రాదు. వద్దు వద్దు వద్దు, రాదన్న రాదన్న, మా అయ్య వస్తాడన్న.
ఎంత కమ్ముతున్నావురా కొడుకా దుడ్డను?
ఏ ఐదు వేలే.
బర్రెలను మేపరా అంటే అమ్మక దొబ్బుతున్నావురా కర్రమ్మకపోడా?
ఈ వంటారాల ఈరోజు ఈరోజు మిర్చిలు పెట్టిన ఎవి ఒక్కటి అవుపడతలేవు. కొంప తీసి గాలిగా తరోడు తిన్నాడా ఏంది? అల్లా ఏడున్నావు?
ఏందే తాత? ముచ్చటేందో చెప్పు నువ్వు ఫస్ట్.
అరే నేను ఈ వంటారాల ఇరవై రూపాయల మిర్చిలు తీసుకొచ్చిడా పెట్టిండ్రా, మరి నువ్వు గిట్ల తిన్నావా చెప్పు.
గామిర్చిలు నేనేందుకు తింటానే? ఆడోటి ఆడోటి వాడున్నాయి మరి, ఎలుకలు ఇట్లా తినొచ్చు.
సరే సరే, ఎలుకలే తిన్నాయి కదా, నువ్వు అయితే తినలే కదా?
తినలే నేను, నాకు తెలియదు.
ఎందుకే తాత ఏమైంది?
అరే నేను ఎలుకలు బాగున్నాయి అవి చావాలని ఆ ఎలుకల మందు కలిపి మిర్చిలు ఆడోటి ఆడోటి వేసిండ్రా.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి.
మంది కండలు తిను, మంది గొడ్డలు తిను, నీకెట్ట పైన పడుతుందిరా? పైన పట్టేట్టు కష్టం చేసుకొని బతుకు.
నువ్వంటే నేను తిననుకుంటున్నావా? ఇంకా గిన్నె అన్నం వేసుకొని తింటానే.
తింటావు, అస్సలు అయితే అస్సలు తిను.
నాకు సిగ్గులేదే తింటా.
సిగ్గులే. మంది కండలు తిను, మంది గొడ్డలు తిను, నీకెట్ట పైన పడుతుందిరా? పైన పట్టేట్టు కష్టం చేసుకొని బతుకు.
నువ్వంటే నేను తిననుకుంటున్నావా? ఇంకా గిన్నె అన్నం వేసుకొని తింటానే.
తింటావు, అస్సలు అయితే అస్సలు తిను.
నాకు సిగ్గులేదే తింటా.
సిగ్గులే. మంది కండలు తిను, మంది గొడ్డలు తిను.
నైనా ఒక క్వశ్చన్ అడిగితే చెప్పే.
అడుగురా.
ఒక ఆయన పనికో ముస్తవా అని అంటాడు, ఒక ఆయన మందాల ముస్తవా అంటాడు. నువ్వు ఏడుకోతావే?
ఇంకేడికి పోతా, తాగనీకే పోతా. పని ఎప్పుడైనా చేసుకోవచ్చు.
నేను నా ఇంటి పోతా అసలు పని చేసుకొని బతకాలని తాగి అనుకుంటాడు. ఇంత బద్దాం దెంగు.
సొప్పరు కొట్టాడు కొడతారు.
ఆ నువ్వు సొక్కం పూసావు కాబట్టి కొ- కొడతానా నిన్ను? కొడతానా? కొడతానా? కొడతానా?
పోరని రోజు కొడతాను నువ్వు.
ఎందుకు కొడతాను అడుగు, వాడిని అడుగు.
ఏం చేసినా పోరా నువ్వు?
ఏమోరే మావా, నాకేం తెలుసే, పిలిచిండు కొడతాడు.
ఏంది బతికనే కొడతానా నేను? ఆ, అరే ఇగో ఈ ఫోను సప్పుడు తక్కువై బయట ఎవడన్నా ఫోన్ చేస్తే నాకు వినత్తలేదురా. అరే గలీజు, మరి ఈ ఫోన్ సంగతి ఏంద్రా, ఏమైనా ఖరాబ్ అయిందా చూర్రా అని అంటే, ఏ ఈ ఫోన్ మొత్తం ఖరాబ్ అయింది, పురాగా అయిపోయింది, దీన్ని బాగు చేయాలంటే ఐదు వందల రూపాయలు అవుతాయి అని ఐదు వందల రూపాయలు అడుక్కున్నాడు. మరి ఐదు వందల రూపాయలు అడుక్కొని పట్టుకొని పోయినోడు ఈ ఫోన్ కూడా పట్టుకొని పోయి బాగు చేసుకురావాలి కదా. ఈ ఫోన్ ఈయనే ఉంచిండు. మళ్ళా మా తమ్ముని బిడ్డ వచ్చి
నీ ఆవ ముసలాడు ఏముంటుంది నీకు? నిన్నటి కాదు సొప్పరు కొట్టాడు కొడతారు.
ఆ నువ్వు సొక్కం పూసావు కాబట్టి కొ- కొడతానా నిన్ను? కొడతానా? కొడతానా? కొడతానా?
పోరని రోజు కొడతాను నువ్వు.
ఎందుకు కొడతాను అడుగు, వాడిని అడుగు.
ఏం చేసినా పోరా నువ్వు?
ఏమోరే మావా, నాకేం తెలుసే, పిలిచిండు కొడతాడు.
ఏంది బతికనే కొడతానా నేను? ఆ, అరే ఇగో ఈ ఫోను సప్పుడు తక్కువై బయట ఎవడన్నా ఫోన్ చేస్తే నాకు వినత్తలేదురా. అరే గలీజు, మరి ఈ ఫోన్ సంగతి ఏంద్రా, ఏమైనా ఖరాబ్ అయిందా చూర్రా అని అంటే, ఏ ఈ ఫోన్ మొత్తం ఖరాబ్ అయింది, పురాగా అయిపోయింది, దీన్ని బాగు చేయాలంటే ఐదు వందల రూపాయలు అవుతాయి అని ఐదు వందల రూపాయలు అడుక్కున్నాడు. మరి ఐదు వందల రూపాయలు అడుక్కొని పట్టుకొని పోయినోడు ఈ ఫోన్ కూడా పట్టుకొని పోయి బాగు చేసుకురావాలి కదా. ఈ ఫోన్ ఈయనే ఉంచిండు. మళ్ళా మా తమ్ముని బిడ్డ వచ్చి ఈ ఫోన్ చూస్తే దీన్ని సౌండ్ తక్కువ చేసిండట. అంటే వీని తాగుడు పైసల కోసం దీన్ని సప్పుడు తక్కువ పెట్టి ఫోన్ ఖరాబ్ అయిందని ఐదు వందల రూపాయలు అడుక్కొని పోయింది అంటాడు. అయ్యో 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 అయ్యో, ఎన్ని తీర్ల మూస్తారా నన్ను ఇట్లా వీడు.
నీ ఆవ ముసలాడు ఏముంటుంది నీకు?
కనిపిస్తలేదా? నాటేస్తాను.
కనిపిస్తుంది కానీ ఈ రోడ్డు మీద నాటెత్తున్నావు ఏంది?
ఇది రోడా? ఇదేమన్నా రోడ్ లెక్కున్నదా? మొత్తం బురదనే ఉండే. నువ్వు సర్పంచ్ అయి గెలిచినాక రోడ్ వేపిస్తాన్నావు, ఐదేళ్ళ రోడ్ వేపించినవా?
ఏపీఎలే.
మరి ఇప్పుడు ఇంకా సర్పంచ్ లేడు, ఈ తొవ్వలు నోలు పట్టించుకుంటున్నావు. అందుకే తొవ్వల్లే పొలం ఎత్తున్నాం, అందుకే తొవ్వల్లే పొలం ఎత్తున్నాం.
లింగవ్వ, మన పక్క పోన సంధిలో కూడా మొత్తం బురదనే ఉంది.
అవునా? నువ్వు టక్కన బీఆర్ వాళ్ళని తీసుకుపోయి.
బాగా మరిగినాయి.
ఓ తాత, నన్ను చూసుకోదానికి పెళ్లి చూపులకు వచ్చినాడు, వాళ్ళకి ఏం చెప్పినావు నువ్వు?
ఏమేమున్నది, పిల్లగాడు ఏం చేస్తాడు అని అడిగిర్రు.
ఆ, ఏం చెప్పినావు మరి?
ఏం లేదు, పొద్దుగాలు లేచిందంటే సోపు టాపుగా తయారై ఆ వాడకట్ల పొడి తిరుక్కుంటా ఆ పోరిని ఈ పోరిని గెలుకుతా అంటాడు, వాళ్ళు చెప్పు దెబ్బలు కొంటే తుడుచుకుంటే ఇంటికి వస్తాడు అని చెప్పిన. మా పటాల కాగానే నలుగురు నెంబడేసుకొని ఊరు అవతలికి పోయి మోరిల మీద కూర్చొని పొక్క బరగ తాగుతాడు అని చెప్పిన. పని పాట ఏముండదు, అయ్యవ సంపాదించిన ఆస్తిని అరగదీసేందుకు పని చేస్తాడు అని చెప్పిన గంతే.
ముసలోడా, పెళ్లి చూపులకు అత్త గదేనా చెప్పుడు?
మరి ఏం చెప్పాలో నువ్వు నాకు చెప్పవా?
ఆ, ఇక వచ్చిన వాళ్ళందరికీ చెప్తే ఇక డప్పు కొట్టుకుంటా ఊళ్ళో తిరుగుకుంటా ఏం చెప్పాను అని.
ఈ ముసలోడు చేయబట్టి నాకు ఈ జీవితంలో పెళ్ళి అయ్యేటట్లేదు ఇక.
ఈనందక్కోనికి ఇంకా పెళ్లి చూపులు ఒకటే తక్కువ. ఇంకా నయం నేను నిజాలు చెప్పి ఆ పోరి బతుకుని కాపాడినా. వాళ్ళు బాగా.
పోసుడు తర్వాత గాని పోగులను అమ్ముడు పోయినాయా?
ఏ పోలే, ఇలా గాంధీ జయంతి అటగానే ఉన్న పోగులన్నీ అట్లే ఉన్నాయి.
నాకు తెలుసు రా నల్లమొకపోడా.
ఆ?
ఉన్న పైసలు నువ్వు ఒప్పేసినావు, ఇప్పుడు ఎట్లరా?
ఆ? రానా? పానం లేని పైసల కోసం పానమున్న నన్ను రా అంటున్నావా? నేను ఎట్లా బతకాలి? ఇక నేను బతక, నేను చత్తా, నేను చత్తా, దేవుని దగ్గరికి పోతా. జరుగుర్రి, నన్ను లాభకుర్రి, నేను చత్తా.
ఏం దినాలు కాని జల్దీ.
అయ్యో గడ్డి మంది ఏది? గడ్డి మంది ఎడబెట్టవే దొంగ మొక్కదానా.
అబ్బాయి ఇట్లేడు, నువ్వు బతుకుడు కాదురా, నిన్ను నేనే బతకనియ్యా. ఇంటింటి అబ్బాయి అత్తు నావు కొడుక.
నువ్వు నన్ను కాపాడకు.
కాపాడు కాదురా, నిన్ను కాటికి పంపుతా. తాగురా తాగు, నరముకు తాగు తాగు తాగు.
వద్దు, వద్దు, దండం పెడతా, నీ కాళ్ళు వద్దు, దండం పెడతా.
ఇక వారా ఇక దేవుని దగ్గరికి.
నేను బతుకుతా, నేను బతుకుతా, నేను బతుకుతా, నేను బతుకుతా, హాస్పిటల్ తీసుకో.